Srikalahasti Telugu Desam party M L A Bojjala Sudheer Reddy C M relief fund చెక్లను పంపిణీ చేశారు. జూలై పద్నాలుగో తేదీ పుల్లంపేట వద్ద మామిడికాయల లారీ బోల్తాపడి కూలీలు మృతి చెందిన సంఘటన మనకు తెలిసిందే. శ్రీకాళహస్తికి చెందిన నలుగురు కూలీలు ఈ ప్రమాదంలో మృతి చెందారు. వారి కుటుంబీకులకి ఒక్కొక్కరికి మూడు లక్షల చొప్పున చెక్లను ఆయన పంపిణీ చేశారు. శ్రీకాళహస్తి చిక్కోలు నిడుగాలు గ్రామానికి చెందిన వెంకటరమణయ్య, లోకేశ్వరి, కలవగుంటకు చెందిన మునయ్య, విజయలక్ష్మిలకు ఈ చెక్లను అందజేశారు.
అయ్యా, ఇట్లా కోడూరు దగ్గర ట్రాక్టర్లో పోతుంటే యాక్సిడెంట్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు మీకోసం పంపించినారు. ఎప్పుడు ప్రభుత్వం ఆదుకుంటుంది, ధైర్యంగా ఉండాలా. ఇంకా కూడా మీ దగ్గర ఏమన్నా పనిచేసిన ఉద్యోగాలు ఏమైనా కావాలన్నా నా దగ్గర రా, నేను సాయం చేస్తాను. సరేనా? ఈ మూడు ఈ మూడు లక్షల రూపాయలు చెక్ చేసుకో. విజయలక్ష్మి, అయ్యో ధైర్యంగా ఉండమా. వెంకటరమణ గారు ఫాదరు. మీ అకౌంట్ అది ఉందా? ఉందా? చూడండి. ఇది కూడా మీదే కదా? లక్ష లోకేశ్వరి. పట్టుకో, పట్టుకో. మూడు మూడు ఆరు.
ఇక్కడ ఎవరు ఉండడం లేదు సార్. అంటే నేను చదువుకోవడానికి వెళ్తే మా నాన్న ఎవరు చూసుకుంటారు అనేసి నేను
మీ నాన్న హాస్పిటల్ వెళ్దాం మేడం, పోయేటప్పుడు ఏమన్నా పెట్టుకుంటారంటే నువ్వు పొద్దున పోయి సాయంత్రం వస్తావు.
ఇంకా ఆయన లేవలేని పరిస్థితి కదా సార్.
మీ ఫాదరా? లేలే
నడుములు విరిగిపోయినాయి, ఇంకా లేవలేడు లేవలేడు.
అసలు లేడా? పెన్షన్ రాపిస్తా, పెన్షన్ రాపిస్తా, ఇబ్బందిలే.
అంటే
నీకు నెల నెల నాలుగు బెడ్, ఒక బెడ్ రీడన్ అయితే నెల నెల ఎంత వస్తుంది మనకి? మన ఇచ్చే పదివేలు బెడ్ రీడన్ అయితే
పదహైదు వేలు సాధారణంగా డిజేబుల్డ్.
ఎంతది? బెడ్ నుంచి లేని పర్సెంట్ పదిహేను వేలు ఇస్తాం, లేకుంటే మామూలు పెన్షన్ అయితే నాలుగు వేలు ఇస్తాం. దాన్ని బట్టి సదన్ సర్టిఫికేట్ బట్టి ఇస్తామమ్మా. తప్పకుండా నీకు నాలుగైదు రోజులు అది కూడా నేను మా వాళ్ళు చేస్తాను. బాగా చదువుకో. మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఈ యాక్సిడెంట్ గురించి చెప్పడం జరిగింది. ఏదైతే కోడూరు దగ్గర లారీ, ఎక్కడ లారీ పల్లం పల్లంపేట పుల్లంపేట కోడూరు దగ్గర బోల్తాబడి ఎవరైతే కూలీలు ఎవరుతున్నారో ట్రాక్టర్లో పోయేదానికి ఆ వాళ్ళందరూ కూడా దుర్మరణం చెందడం చెందడం జరిగింది. దాంట్లో భాగంగా మరి కాళహస్తి నుంచి ఎస్సీలు కదా వాళ్ళందరూ, ఎస్టీస్ ఎస్టీస్ ఐదు మంది, ఆ మరి నలుగురు నలుగురు ఇక్కడ కాళహస్తి నుంచి చనిపోయారు. వెంకటగిరి నుంచి ఒకరు, మిగతా వాళ్ళు బయట నుంచి చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకర విషయం, పేదవాళ్ళు. నేను ఇమీడియట్ గా చంద్రబాబు నాయుడు గారిని చేతులు పట్టుకుని అడిగా, అయ్యా దయచేసి మా వీళ్ళందరూ చనిపోయినారు, నిరుపేదలు, ఏదో ఒకటి సాయం చేయాలంటే ఏం చేయమంటావు అన్నాడు.
మీరు ఏది ఇస్తే మన కష్టాల్లో ఉన్నాం, మీరు ఏది ఇస్తే అది అని చెప్పి అంటే ఇప్పుడు డబ్బులు లేవు కదా అన్నాడు. పెద్ద మనిషి చేసుకోండి ఇవ్వండి అన్నాడు. తక్కువని ఎటువంటి ఆలోచన లేకుండా పక్కన కలెక్టర్ దూరం ఉన్నా ఆగి పిలిచి ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయలు ఈరోజు ఎక్స్గ్రేషియా ఇచ్చారు. నిజంగానే ఆయన పెద్ద మనసుకి నా పాదాభివందనాలు చేసుకుంటున్నా. అలానే కలెక్టర్ గారికి కూడా నేను మనస్ఫూర్తిగా నేను అభివందనాలు తెలుసుకుంటున్నా. ఇలాంటి ప్రతి ప్రతి జిల్లాలో ఇలాంటి కలెక్టర్ ఉంటే ఆ జిల్లా బాగుంటది, సంక్షేమంగా ఉంటది అని చెప్పి తెలియజేసుకుంటూ, అలానే ఎంఆర్ఓ గారిని కూడా నేను అభినందిస్తున్నాను. ఇమీడియట్ గా ఆయన ఆ కలెక్టర్ గారితో ఆ రోజు కోఆర్డినేట్ చేసుకొని, ఆర్డీఓ గారు కూడా ఇమీడియట్ గా ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకొని ఈ రోజు చెక్కులు వచ్చేదానికి కారణం ఈ రోజు M R O, R D O, collector and also C M గారు. Thanking from the bottom of my heart. ఇంకా తర్వాత నిజంగా పేదరాలు, ఆ నేను యాక్చువల్లీ ఈ పాప నా మూడో కూతురు ఇప్పటి నుంచి. నేను అప్పుడే చెప్పిన ఇంటికి వచ్చింది. వచ్చిన వెంటనే తల్లి నీకు ఎట్టైనా సాయం చేస్తాను, పాప చదువు కూడా అయిపోయింది ఆ పాపది, ఇంటర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ కూడా మనం జాయిన్ చేయడం జరిగింది. చెప్పాను నాకు మూడు వేలు టైం తల్లి, ఎట్టైనా సరే నీకు డబ్బులు వచ్చేది చేస్తా, మీరు అన్ని చూసుకుంటా చెప్పిన.